Kavali MLA Kavya Krishna Reddy ఆదేశాల మేరకు కావలి కాలువ పరిధిలోని ఉప కాలువలకు రెండవ పంట సాగునీరు విడుదల చేయడం జరిగింది. మాజీ సోమశిల ప్రాజెక్టు చైర్మన్, నీటి సంఘ అధ్యక్షుల ఆధ్వర్యంలో కావలి కాలువ పరిధిలోని SVPM ఛానల్కు 180 క్యూసెక్కుల నీటిని విడుదల చేయడం జరిగింది. ఈ సందర్భంగా మధుబాబు నాయుడు మాట్లాడుతూ రైతు సంక్షేమమే ధ్యేయంగా కావలి MLA దగ్గుమాటి వెంకటకృష్ణారెడ్డి పనిచేస్తున్నారని వివరించారు. రైతులకు ఎలాంటి నీటి సమస్య లేకుండా రెండో పంటకు సాగునీరు విడుదల చేయడం జరిగిందని ఆయన వివరించడం జరిగింది. రెండవ పంట సాగుకు ఎలాంటి నీటి సమస్య లేకుండా కాలువలో పూడికతీత పనులు పూర్తి చేసి నీటిని విడుదల చేయడం జరిగిందని వివరించారు. ఈ కార్యక్రమంలో రైతులు పాల్గొన్నారు.
ఎక్కడ పోతేలే, పోయిన కాడికి కట్టుకోవాల్సిందేనా?
రోజు రెండవ పంటకి మొన్న సంఘం దగ్గర మన MLA కావ్య కృష్ణారెడ్డి గారి చేతుల మీదుగా రెండవ పంటకి నీటి విడుదల చేయటం జరిగింది. ఈ 2-3 రోజుల నుంచి కూడా చినకాక పోయే విధంగా ప్రణాళిక చేశారు కాబట్టి SVPM ఆపటం జరిగింది. ఈరోజు SVPM గేట్లని ఈరోజు మన ఆయకట్టు ప్రకారం 180 క్యూసెక్కులు తీసుకునే దానికి అధికారులు నిర్ణయించారు. దాని విధంగా ఈరోజు 180 క్యూసెక్లు MLA గారు, శాసనసభ్యులు వారి అభిష్టంతో, వారి సహకారంతో ఈరోజు రెండో పంటకి మొట్టమొదటిసారి ఆయన శాసనసభ్యుడు అయిన తర్వాత మొట్టమొదటి సంవత్సరమే రెండవ పంటకి నీటిని విడుదల చేయటం ఆయన మంచి చెయ్యి. ఎందుకంటే రైతు బిడ్డ కాబట్టి, రైతాంగంలో విషయాలు తెలిసినోడు కాబట్టి, రైతాంగం పట్ల మక్కువ ఉండేవాడు కాబట్టి.
మన కావలి MLA గారు కావ్య కృష్ణారెడ్డి గారు మరియు ఉదయగిరి MLA గారు అయినటువంటి కాకర్ల సురేష్ బాబు గారు ఇద్దరు కూడాను నీటిని విడుదల చేయడం జరిగింది. వాళ్ళు ఫుల్ ఫ్లెడ్జ్డ్గా 100, 150, 200 ఆ విధంగా పెంచుకుంటూ ఏకంగా 600, 650, 700 క్యూసెక్కులను కూడా సంఘం వద్ద విడుదల చేయడం జరిగింది. 14వ తారీఖు నుంచి ఈ రోజు వరకు కూడాను చినకాకి నీళ్లు బాగానే వచ్చాయి. దాదాపు ఒక 30 MCFT దాకా చెరువు కూడా రైజ్ అయింది. మధ్యలో ఓటీస్ అన్ని కూడా ఆపరేట్ అవుతూనే ఉన్నాయి. ఈలోపు మన DC1 అధ్యక్షులైనటువంటి మధుబాబు నాయుడు గారు, మన MLA గారి ఈ ఆధ్వర్యంలో మధుబాబు నాయుడు గారు ఇక్కడికి వారి యొక్క రైతులను వారి యొక్క నీటి సంఘం అధ్యక్షుల్ని ఆధ్వర్యంలో కూడా ఇక్కడికి వచ్చి SVPM నుంచి ఒత్తిడి వస్తుంది, మనం కూడా నీళ్లు ఎత్తుకోవాలని చెప్పి చెప్పడం జరిగింది. తదుపరి కన్సర్న్ ఈ గారితో కూడా మాట్లాడటం జరిగింది. ఈ గారు కూడా పర్మిషన్ ఇవ్వడం జరిగింది. రైతుల ఆధ్వర్యంలోనే ఎత్తుకొని సవ్యంగా సస్యశ్యామలంగా పంటను పండించుకోవాలని కోరి ఉన్నారు.
SVPM కాలువకి కింద ఉన్న ఆయకట్టుకి మనం గౌరవ మధుబాబు నాయుడు గారి ఆధ్వర్యంలో రైతు సంఘ అధ్యక్షులు మరియు రైతుల సమక్షంలో తర్వాత తోటి అధికారుల సహకారంతో నీటిని విడుదల చేయడం తీసుకోవడం జరిగింది. 180 క్యూసెక్స్ ఈ నీటిని వృధా కానివ్వకుండా ఆయకట్టుని అంతటిని మనం పండించుకోవడానికి కృషి చేస్తామని, ఇందు మూలంగా అందరి సహకారంతో దీన్ని ముందుకు తీసుకువెళ్తామని గౌరవనీయులైన MLA గారి సహకారంతో, అలానే అధ్యక్షుల వారి సహకారంతో, రైతుల సహకారంతో అందరికీ ఇబ్బంది లేకుండా నీటి విడుదల చేయడం జరుగుతుందని ఈ సభాముఖంగా తెలియపరుస్తున్నాను.
మనకి SVPM కాలువ దగ్గర నీరు DC అంటే డిస్ట్రిబ్యూటర్ కమిటీ మరియు అధ్యక్షులు అందరూ కూడా MLA ఆదేశాల ప్రకారం ఈరోజు మనకు నీళ్లు విడుదల చేయడం అయింది. గతంలో సంఘం దగ్గర మన కావ్య కృష్ణారెడ్డి గారు కూడా నీళ్లు వదలడం అయింది. కాబట్టి ఈ అందరూ కూడా రైతులందరూ కూడా హర్షధ్వానాల మధ్య ఈరోజు SVPMకి చామాదల కెనాల్ కూడా నీళ్లు విడుదల చేయడం జరిగింది.